హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే మేము పొలం కాడికి అయితే వచ్చినాం అన్నమాట. ఇలా చాలా
పొలం కాడికి వచ్చిన చిలక దగ్గరకు
పొలం ఏంది చిలకేంది రెండు ఒకటే కదా, ఎందుకు కాదు?
ఎందుకు పొలం అంటే
నువ్వైతే మెల్లగా రా, పెళ్ళికి పోయినట్టు.
నేనేం పెళ్ళికి పోవట్లేదు.
ఇలా నీ వంతే ఈ చెట్టు ఎక్కి కొమ్మలన్నీ కొయ్యాలి నువ్వు.
ఎక్కుతా చెట్టు
చెట్టు ఎక్కాలి నువ్వు, నీ బాధ్యత ఇయ్యాల మొత్తం కోసుడు గీసుడు అంతా.
ఎక్కుతా.
నేను కిందుంటా, నువ్వు పైకి ఎక్కు.
ఏ భయపెట్టిస్తున్నావా?
భయమేంది నీకు ఏర్పడుతుంది కదా.
ఏం ఏర్పడుతుంది? నేను కోత్తలే చెట్టు ఎక్కి.
చెట్టు ఎక్కి మొత్తం కొమ్మలు మొత్తం నరికి కింద వేయాలి. ఎందుకు నరకాలంటే కోతులు వస్తాయి ఫ్రెండ్స్. కోతులు వచ్చి పైనే కూర్చుంటాయి అన్నీ.
కోతులు అయితే బాగా వస్తాయి.
ఇక కోతులు వచ్చినాయంటే ఇక మన చిలక పని అయిపోయినట్టే, మొత్తం పొట్టు పొట్టు పొరక పొరక చేస్తుంది. కాబట్టి వాటికి కూర్చోవడానికి లేకుంటే అయితే కొమ్మలన్నీ నరకాలన్నమాట. అది ఇలా అదొక్క పని అయితే మనకు మిగిలింది. ఇంకేమున్నది మనకి ఇక్కడ?
ఈ కట్టెలన్నీ పీకాలే.
ఇక ఉన్నాయి కదా ట్రాక్టర్తోని రాని కట్టెలు అయితే ఉన్నాయన్నమాట ఇవన్నీ.
వస్తుందా బాబు ఒకసారి?
పీకు, నీకు రాకపోవడం ఏంది అబ్బా.
అబ్బో నాకు రావట్లేదు బాబు, నేను పీకను. దునిపి ఎదురుతా, దునిపిస్తే ఎదురుతా కానీ నేను పీకను.
కంపలు ఉన్నాయి కదా, మొత్తం తీసి బయట వేయాలా.
రేగు చెట్లు ఉన్నాయి, అవన్నీ కొట్టాలి.
అవన్నీ కొట్టాలి, కొట్టి బయట వేయి. నీకు అదే పని ఇవాళ.
నువ్వే ఆట ఆడడానికి పోతావా?
నేనా
మళ్ళా గోవా గిట్ల పోతావా?
<laughs> గోవా లేదు ఏంది లేదు, కానీ ఇద్దరం కలిసే చేద్దాం, ఇంకేంది. ఇవాళ పాప వస్తుంది కదా, ఇవాళ పాపతో ఆడుకోవాలి, ఇంటికానే ఉంటుంది. మధ్యాహ్నం వరకు నాకు టైం.
అందుకనే నీకు తొందర తొందరగా పని ఫాస్ట్గా చేసిపోదాం.
ఫాస్ట్గా చేయకుంటే ఏం చేస్తున్నాం? నువ్వే చేస్తున్నావా? ఈ చెట్టు ఎక్కాలంటే నాకు భయం అవుతుంది అసలు.
ఒకసారి
ఎక్కుతావా నువ్వు?
ఇగో ఇక్కడ నుండి ఎక్కాలి బావా.
నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కుతావు. మళ్ళా బొందున్నది ఈడ బాయి.
ఆ బావిలో కట్టెలు మొత్తం తీసుకెళ్ళాలి బావా, మనకు లేవుగా ఇంటికాడ కట్టెలు.
ఉసుక్కున జారింది అనుకో, ఇక డైరెక్ట్గా లోపలికే, ఇక డైరెక్ట్ లోపలికే ఇక నువ్వు.
దాంట్లో పడితే అయిపోయాయి పని అయిపోతుంది. ఏం లేదు బావా, నేను ఎందుకు పడతా? అయినా ఈ చెట్టు మొత్తం ఏర్ల మీదనే ఆగుతుంది బావా.
అవు చూడండి, కోసకే బావి అంచు కోసకే ఉందన్నమాట.
ఈ ఏర్ల మీదనే ఉంది ఇది.
గాలి గట్టిగా వచ్చిందంటే లోపల కూలి పడుతుంది, అట్లుందన్నమాట. ఒకసారి చూద్దామా ఎట్లుంది?
ఇది మొత్తం ఏర్ల మీదనే నిలబడ్డది బావా. గాలి వస్తే మాత్రం లోపల పడుతుంది బొందలో.
అవును కదా, జాగ్రత్త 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 రయ్యో.
అది జారితే నువ్వు లోపల పడతావు.
చూసిర్రు కదా, మొత్తం ఎర్ల మీదనే ఉన్నది ఈ చెట్టు అయితే.
అవో బావా, అన్ని చెట్లు ఎక్కుతా కానీ ఈ చెట్టు ఎక్కను బావా, నేను ఎక్కను.
ఏ నువ్వే ఎక్కాలి ఇది.
ఏమో ఏమొద్దు, నాకు లేకున్నా మంచిదే. నేను ఎక్క ఈ చెట్టు ఎక్కుతా కానీ ఈ చెట్టు ఎక్కను, నాకొద్దు.
నువ్వు బాగా ఎక్కుతావట కదా. ఏ చెట్టు ఎక్కుతావు? ముళ్ళ చెట్టు ఎక్కుతావా, తుమ్మ చెట్టు ఎక్కుతావా?
తుమ్మ చెట్టు ఎక్కుతా, యాప చెట్టు ఎక్కుతా, అన్ని చెట్లు ఎక్కుతా కానీ ఈ చెట్టు ఏమో ఏర్ల మీదనే ఉన్నది, పడితే ఏం లేదు ఇక.
ఈ బావిలో మొత్తం కంపే ఉన్నది.
ఏ పైనుంచి జారి పడితే ఇక డైరెక్ట్ లోపలికే, ఇంకా చాయిస్ లేదంటావు.
చాయిస్ లేదు బాబా, నాకేం వస్తుంది.
ఈ సెట్ కూడా కొట్టాలి.
అదంటే కొడదాం, ఏం కాదు.
కొట్టాలి, చూసుడేందుకు మరి, ఎక్కువ ఏంది
ఎక్కాలా ఫస్ట్ కట్టెలు వస్తున్నాయా అమ్మా?
ఇది వస్తుందా? నీకు తక్కువ బలం ఉన్నదా?
అబ్బో
గుంజు. ఏమైంది?
రావట్లేదు బాబు, నా నడుము వస్తుంది అసలే, ఇంకా నేను మంచాల పడిపోతా.
<laughs> అంతేనా? అవునా? ఈ రెండు పీకు. ఏదో మామూలుగా వచ్చిందిగా,
వచ్చినాయి పీక్తా కానీ రాని అయితే నేను పీకను.
గుంజాలే.
అమ్మా
తినేది ఎడబెడుతున్నావు?
ఓ నేను తింటానా ఒక కింట అయితే
కింట తినాలి నా పని చేయడానికి, తినేంత తింటారు.
తినొద్దా? అబ్బో బాగా మస్తు గట్టిగా ఉంది బాబా, నా
దున్ని దున్ని దున్నాలి.
దున్ని కానీ
ఒకసారి దున్నినాం అనుకో ఇక ఈజీగా వస్తుంది.
ఒకసారి దునిపి ట్రాక్టర్ వాళ్ళకు ఫోన్ చేపి, ఫోన్ చేయి.
మొత్తం వర్క్ అయితే మాకున్నదనమాట, వర్క్ అయితే చేయాలి. సో ఫ్రెండ్స్, ఆ కంపైన కొడతావా మరి?
కొడతా.
గొడ్డలు వేసుకో, గొడ్డలు తీసుకో, గొడ్డలు తీసుకొని మళ్ళీ ఒకటే దెబ్బ ఖతం చేయాలి మరి.
సరే కథం చేస్తా కానీ ట్రాక్టర్ దున్నా అన్నకు ఫోన్ చేయి,
చేద్దాం. వాడు వస్తాడా?
వస్తాడు.
వానికి ఎన్ని గిరాకులు ఉన్నాయో.
ఇది మళ్ళా గట్టిగా అవుతుంది,
ఏ మళ్ళీ ఎండ వెళ్తుంది, ఎండ వెళ్తే మళ్ళీ కొట్టలేం.
ఇది గట్టిగా అవుతుంది.
ఇదా ఇలా సాయంత్రం దునిపిద్దాం ఇది.
దునిపియాలి. ఇగో ఇక్కడ అన్ని చిన్న చిన్నవి అవన్నీ ఉన్నాయి బాబా. ఈ చెట్టు కొట్టినాక ఇక్కడ అన్ని ఏరుకోవాలి ముళ్ళు.
నువ్వు 1 2 3
అయిపోయింది.
4 5 6 7 8 9 10 11 12 13 13 దెబ్బలు కొట్టినావు.
కొట్టినా ఇంకోటి ఇది అయిపోయింది. మరి నేనేంటున్నా,
అది ఇంత లేదు, దానికి 13 దెబ్బలు కొడితే ఆ షర్ట్ ఎక్కి ఏం కొడతావు నువ్వు? ఎన్ని దెబ్బలు కొట్టాలి? <laughs>
1000 దెబ్బలు కొడతా, 1000 దెబ్బలు కొడతా.
1000 కన్నా ఎక్కువనే కొడతావు. గుంజు, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
అవన్నీ ముళ్ళు ఏరాలే.
ఏరాలనా?
ఇది అంటుకుంది.
అది పీకితే వస్తుంది అది.
నేను పీకను, చేతులు మండుతున్నాయి. ఈ చెట్టు ఉంది
కిందికెళ్ళి కిందికెళ్ళి, అరే మొత్తం కింద ఆగా ఒక్క నిమిషం.
మొత్తం కిందికేలే బావా.
అరే మొత్తం కిందికెళ్ళేయాల.
మరి
గొడ్డలు బాగా పనిచేస్తుందా? ఏయ్
గొడ్డలు చూడు ఎట్లుంది.
ఏమైంది గొడ్డలకి?
ఓ సూపర్ ఉంది.
దీనికన్నా ఎక్కువనా?
అందుకనే 15,000 దెబ్బలు
15,000, 15,000 కాదే అది, 500 రూపాయల గొడ్డలు అది. అరే నువ్వు కొడతావు.
అయిపోయింది.
2, 5, 10. ఏమైంది, మోస బాగా వస్తుంది కదా నీకు? ఇంకా ఎన్ని దెబ్బలు కొడతావు? ఇక చాలుతీ, ఇక నువ్వు కొట్టింది ఇక సరిపోయింది.
అయిపోయింది.
ఇక అర్థమైంది, అందరికి అర్థమైంది ఆ షర్ట్ ఎక్కి నువ్వు ఎంతగానో కొడతావు.
ఇది బాగుందా మీరే చెప్పండి ఫ్రెండ్స్.
ఎందుకు బాగలేదు అది గొడ్డలి, ఎందుకు బాగుండదు?
ఏం బాగుంది?
బాగా మోసొస్తుంది కదా మరి నీకు.
అయిపోయింది.
గుంజు గుంజు బయట గుంజు.
అబ్బాయిలు
ఏం చేస్తున్నావే?
ముళ్ళు పెడతాను.
ముళ్ళులు ఏరుతున్నావా? చిన్న చిన్న ముళ్ళులా?
ఆహా, రేపు ఇట్లా ఇట్లా మట్టి తీసి ఇట్లా గింజలు నాటినప్పుడు మొత్తం ముళ్ళు గుచ్చుకుంటాయి. నీకేం తెలుసు?
అందుకనే చిన్న చిన్న ముళ్ళు అన్నీ మంచిగా కూర్చొని ఏరుతున్నావా?
మరి ఏం చేయాలి? ఏరొద్దా?
కనబడుతుందా నీకు అసలు?
ఆహా, నాకు కనబడట్లే. నీ కళ్ళు పెద్దగా ఉన్నాయి, నీకే కనబడుతున్నాయి. ఇవి అసలే రేకు కంపలు ఇవి.
ఇగో ఇట్లా మెల్లగా ఏరుకుంటా ఈడనే కూర్చుంటే మనం ఈ చిలక ఎప్పుడైతుంది, ఏంది కథ?
అవుతుంది, చేయాలి. ఏంది కథ అంటే అయిపోతుందా పని? పని చేస్తేనే అవుతుంది.
ఇప్పుడు ఈ కంప కొట్టినవు, ఈడ వేసినావు, ఇది గుంజుకోపోవా?
అవి నీకు గుంజుకోపోమని చెప్పినా నువ్వేమో నా దగ్గర కూర్చొని బతకాలు చేస్తాను.
ఈ కంపలన్నీ గుంజుకొని పోయి అయితే బాయిలకైతే అలా. ఏ అది గుంజుకోరా. ఆడ కూర్చొని ఏంది వస్తానా అని చెప్తావు?
ఏం పని చేయట్లేనా?
ఏం పని చేస్తున్నావు?
ఏం పని చేయట్లే, కూర్చున్నా ఖాళీగా.
ఒరి నా చేతిలో ఎత్తలేదు ఇది. బాయిలోకి ఎత్తున్నా మరి, బాయిలోనే అంతా.
మనం కట్టెలు తీసుకోవాలి,
మరి ఎట్లా
ఒక సైడ్.
సైడ్కి వేయాలనా?
అవును,
ఏ సైడ్కి వేయాలి ఏంది?
మన కట్టెలు ఉన్నాయి, పొయ్యిల కట్టెలు తీసుకోవాలి.
మరి రా నువ్వు రా. గొడ్డలేడేసి నువ్వు
అక్కడ
మరి చెట్టు ఎక్కి ఎప్పుడు కొడతావు ఏంది?
నువ్వు ఉన్నావు దేనికి? నేను చెట్టు ఎక్కి కొట్టినప్పుడు
ఎయ్ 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 లోపల ఇది కూడా వేసి ఈ చెట్టు కూడా కొట్టాలి అసలు. చూసుకోవా, బయలు పడతావు.
అవి ఉన్నాయి పొయ్యిల కట్టెలు మొత్తం తీయాలి. నువ్వు దిగుతావా?
ఏ లోపలికా?
ఒకరోజు దిగాలి లోపల. పొయ్యిల కట్టెలు అన్నీ తీసుకోవాలి.
ఏ ఏం దిక్కుతాం లోపల కానీ ఇది అటి లోపలికి ఇటు ముళ్ళు ఉన్నాయి. అరే చూసుకో వేసి
చూసుకో అంటే అయిపోతుంది పని.
నీ ఎయ్
అది లెక్క
లోపల పడ్డదా?
పడ్డది.
రైట్. గొడ్డలు ఏడేసినావు?
అక్కడ ఉంది.
వత్తలేదు అదే ఇవి
2 3 4.
కట్టయింది లెక్క ఎందుకు?
నా అప్పుడు ఎట్లా లెక్క పెట్టినావు?
అంటే నువ్వు 10 దెబ్బలు 20 దెబ్బలు పెట్టినావు, నేను కొట్టినా?
నీ బలం నా బలం ఒకటేనా?
బలమైందేముంది, ఇది ఐడియా ఉండాలి కానీ.
ఐడియా ఉండాలా? ఐడియాతో పాటు బలం కూడా ఉండాలి.
ఏ బలం ఎందుకే, బలంతో కొడతారా? బలం పనిచేయదు.
చెయ్యదా?
చేయదు.
అవన్నీ తర్వాత తీద్దాం కానీ ఇటున్నాయి అవన్నీ కొడుదురా.
ఒకటి ఉంది చిన్న కంప.
ఈ పని ఎప్పుడు చేయాలి మనం అసలు?
ఏది
ఈ పత్తి కట్టెలు కొట్టక ముందే మొత్తం ఈ కంపలన్నీ రేగు కంపలన్నీ కొట్టాలి. నువ్వేం చేసినావు? ఇంట్లో పడుకున్నావు హాయిగా. ఇంకా
అప్పుడైతే ఎండ కొడుతుంది కదా,
అప్పుడు ఎండ కొడుతుంది నీకు.
అప్పుడు ఎండ కొట్టింది కాబట్టి బయటికి రాలే.
ఆహా
ఇప్పుడు వర్షం పడుతుందిగా,
అవునా?
వర్షం పడుతుందనే బాధ అంతా. కానీ మీ వాళ్ళు ఏంది పిల్లల్ని పంపిస్తలేరు ఎందుకు?
వాళ్ళకు ఇవాళ శుక్రవారం అయిందట, రేపు పంపిస్తారట.
శుక్రవారం అయితే ఏంది?
ఏమో శుక్రవారం అని వాళ్ళు పంపిస్తలేరుగా.
శుక్రవారం అయితే ఏంది? అబ్బో ఇది కొట్టనా?
అక్కడ దాకా మనం పోతున్నాం, అటు జారుతావు.
పోతాను.
ఎందుకు మరి అంత? అరే అది కూలుతుంది.
కూలుతుంది మరి, దరి కూలకుంటే ఎట్లుంటుంది? బావి అన్నప్పుడు కూలాలి.
అంత దగ్గర ఎందుకు పోతున్నావు మరి?
రేపు దున్నేటప్పుడు ఇది ఇబ్బంది అవుతుంది, ఎడ్లకు తాకుతాయి. అవ్వా, ఓకేనా?
ఓకే ఓకే.
సరే. ఓరే ఓరే,
ఇంకా మన శివ ఏమో రేపే పోదామని చెప్తాడట. ఇంకా మనం ఏం చేద్దాం?
వాడా వాడో లంగా
అబ్బా నువ్వు
దొంగ
<laughs> అంతే,
సరిపోయిందా?
నీకే దొంగ అంటాడు.
అబ్బా ముళ్ళునే. అయితే నువ్వు ఇవాళ చెట్టు ఎక్కి కొమ్మలు కొట్టినావు అనుకో,
నువ్వు ఎటు పోతావు? నేను చెట్టు ఎక్కి కొమ్మలు కొట్టినప్పుడు
నేను కింద ఉంటా, ఆ పడ్డ కొమ్మలన్నీ గుంజుకోపోయి అటు వేసేస్తా.
నువ్వు కింద ఉండి చూడు. ఆహా, నువ్వేమో కింద ఉండి చూసుకుంటూ ఉండు, నేనేమో కొడతా.
ఇంకేంది? ఇది కూడా కొట్టేనా?
ఏంది?
ఇవి కొట్టాలి.
అదే అది అది కొట్టు. కొట్టు, కొట్టేయి.
కొట్టేనా? నువ్వు జరుగు, ఇస్తా కానీ
నేను వదిలేస్తానా? నేను వదిలేసిన కంప.
నువ్వు నువ్వు దూరం పో, దూరం పో, దూరం వెళ్ళు.
గుంజు గుంజు, దూరమే ఉన్నా.
నీ అమ్మ అటున్నది కదా ఇంకో జాయింట్
ఆగు, జాయింట్ లేదు అక్కడ, అక్కడ ఇరుక్కున్నది.
అది కదా తీయాలి.
ఇది ఈ చెట్టుకు చుట్టుకుంది బావా. ఈ తీగ అనేది ఈ చెట్టుకు చుట్టుకుంది ఇటు. ఇది ఇక్కడ కొట్టాలి, ఇటు రావాలంటే ఇక్కడ కొట్టాలి.
ఎక్కడ కొట్టాలి?
ఆగు ఆగు.
గుంజు. నోరు అప్పలిచ్చి చూస్తాను.
ఓ 2-3 పురుగులు లోపల పోతే తిందామని చూస్తే ఒక్కటి కూడా పోతలేవు.
అబ్బా ఛీ, పురుగులు తింటావా?
కంప కదా. ఓ అంటే ఏంది, ఈ అంటే ఏంది, ఇదేంది పోతలేదు.
చెట్టుకు చుట్టుకుంది అది తీగ.
Go you go you go. ఇప్పుడు చూడు ఎంత ప్రశాంతంగా ఉన్నది ఈడ. ఇక ట్రాక్టర్
ఖాళీ ఖాళీ కనిపిస్తుంది, ఎక్కడ ప్రశాంతంగా ఉంది.
మంచిగా ట్రాక్టర్ వచ్చినా తిరుగుతుంది, ఎడ్లు వచ్చినా తిరుగుతాయి మంచిగా హాయిగా, ఎటువంటి బాధ ఉండదు ఈడ. ఓకేనా?